యేసు క్రీస్తు మరియు ఎడెస్సా రాజు అబ్గరస్ యొక్క లేఖనాలు. యేసు క్రీస్తు మరియు అబ్గరస్ మధ్య పంపబడిన ఉపదేశాల గురించి ప్రస్తావించిన మొదటి రచయిత పాలస్తీనాలోని సిజేరియా బిషప్ యుసేబియస్. అతను 4వ శతాబ్దం ప్రారంభంలో అభివృద్ధి చెందాడు. వారి యథార్థత కోసం అతను అబ్గారస్ పరిపాలించిన మెసొపొటేమియాలోని ఎడెస్సా నగరం యొక్క పబ్లిక్ రిజిస్టర్లు మరియు రికార్డులను అభ్యర్థించాడు. అతను వాటిని సిరియాక్ భాషలో వ్రాసినట్లు గుర్తించాడు. అతను వాటి యొక్క గ్రీకు అనువాదాన్ని తన ఎక్లేసియాస్టికల్ హిస్టరీలో ప్రచురించాడు. నేర్చుకున్న ప్రపంచం ఈ విషయంపై చాలా విభజించబడింది. అయితే archbishop Cave, doctor Parker మరియు ఇతర దైవాంశాలతో ఉన్న ఎరుడిట్ గ్రేవ్ స్క్రిప్చర్ కానాన్లో తమ ప్రవేశం కోసం తీవ్రంగా పోరాడినప్పటికీ వారు అపోక్రిఫల్గా పరిగణించబడ్డారు. రెవరెండ్ జెరెమియా జోన్స్ గమనించిన ప్రకారం ఇంగ్లాండులోని సామాన్య ప్రజలు తమ ఇళ్లలో చాలా చోట్ల ఒక ఫ్రేమ్లో దాని ముందు క్రీస్తు చిత్రపటాన్ని అమర్చారు మరియు వారు సాధారణంగా చాలా నిజాయితీ మరియు భక్తితో దానిని దేవుని వాక్యంగా మరియు క్రీస్తు యొక్క నిజమైన ఉపదేశంగా భావిస్తారు. అధ్యాయం 1. అబ్గారస్ రాజు యేసుకు వ్రాసిన ఉత్తరం యొక్క ప్రతిని మరియు అతని పాదాచారి అయిన అననీయాస్ జెరూసలేంకు పంపాడు. అతన్ని ఎడెస్సాకు ఆహ్వానిస్తాడు. ఎడెస్సా రాజు అబ్గారస్, జెరూసలేంలో కనిపించిన మంచి రక్షకుడైన యేసుకు శుభాకాంక్షలు. మందులు మరియు మూలికలు ఉపయోగించకుండా చేసే మీ గురించి మరియు మీ నివారణల గురించి నాకు తెలియజేయండి. ఎందుకంటే నువ్వు గుడ్డి వాళ్లకు కంటి చూపు, కుంటి వాళ్ళను నడవడానికి, కుష్ఠరోగులను శుద్ధి చేసి అపవిత్రాత్మలను, దయ్యాలను వెళ్ళగొట్టి వాళ్ళను బాగు చేస్తావని నివేదించబడింది. దీర్ఘకాలంగా వ్యాధిగ్రస్తులై చనిపోయిన వారిని లేపుతారు. ఇవన్నీ నేను విన్నప్పుడు ఈ రెండింటిలో ఒకదానిని నేను ఒప్పించాను. అంటే మీరు స్వర్గం నుండి వచ్చిన దేవుడని, వీటిని చేసే దేవుడు లేదా దేవుని కుమారుడని. అందుచేత నేను మీకు వ్రాసాను, మీరు ఇక్కడికి ప్రయాణం చేయవలసి వచ్చినప్పుడు మరియు నేను బాధపడుతున్న వ్యాధిని నయం చేయాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. యూదులు నిన్ను ఎగతాళి చేయడం, మిమ్మల్ని అపచారం చేయాలని నేను వింటున్నాను. నా నగరం నిజంగా చిన్నది, కానీ చక్కగా మా ఇద్దరికీ సరిపోయేంత పెద్దది. అధ్యాయం 2. ఎడెస్సాను సందర్శించడానికి నిరాకరించడం. అబ్గారస్ రాజుకు అననీయాస్ అనే ఫుట్మ్యాన్ ద్వారా యేసు ఇచ్చిన సమాధానం. అబ్గారస్, మీరు చూడని నాపై నమ్మకం ఉంచినందుకు మీరు సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే నన్ను చూసిన వాళ్ళు నన్ను నమ్మకూడదని, చూడని వాళ్ళు నమ్మి బ్రతకాలని నా గురించి వ్రాయబడి ఉంది. నేను మిమ్మల్ని సందర్శించడానికి సంబంధించిన మీ ఉత్తరంలోని ఆ భాగం గురించి నేను మీకు తెలియజేయాలి. నేను ఈ దేశంలో నా మిషన్ యొక్క అన్ని ముగింపులను పూర్తి చేయాలి మరియు ఆ తర్వాత నన్ను పంపిన అతనికి మళ్ళీ అందజేయాలి. అయితే నా ఆరోహణ తర్వాత నేను నా శిష్యులలో ఒకరిని పంపుతాను. అతను మీ వ్యాధిని నయం చేస్తాడు మరియు మీకు మరియు మీతో ఉన్నవారందరికీ జీవాన్ని ఇస్తాడు.